కింగ్ నాగార్జున ఇంట్లో వరుసగా పెళ్లిళ్లు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ ఫోటోలు రిలీజ్ చేశారు నాగార్జున. కాకపోతే చై శోభితల ఎంగేజ్మెంట్ ముందే లీక్ అయింది. కానీ ఇప్పుడు సడన్ గా మరో బాంబు పేల్చారు నాగార్జున. అదేమిటంటే, నా కొడుకు అఖిల్ కోడలు జైనాబ్ రవిద్యకి ఎంగేజ్మెంట్ జరిగింది. జైనాబ్ను ఇంట్లోకి స్వాగతం పలికేందుకు మేము ఎదురు చూడలేం, మీరు కూడా మాతో జత కలవండి. వారి జీవితం సంతోషం, ప్రేమ, అంతులేని దీవెనలతో ఈ జంట వర్ధిల్లాలని నాగార్జున మనసారా కోరుతూ ట్వీట్ చేశారు. పెళ్లికి ముందే మా కోడల పిల్ల అనేవారట నాగ్. అయితే అఖిల్ ఎవరితోనూ లవ్లో ఉన్నట్లు ఇంతవరకు మనం వినలేదు, చూడలేదు. ఎందుకంటే సినిమాల్లో కూడా నటించడం లేదు అఖిల్. ఆచితూచి చేసిన సినిమాలన్నీ కూడా బ్లాస్ట్ అయిపోయాయి. దీంతో మంచి కంటెంట్ కోసం వెతుకుతూనే ఉన్నారు. సోషల్ మీడియా కూడా దూరంగా ఉంటున్నాడు అఖిల్. అందుకే ఆయన ప్రేమ ఎవరికీ చెక్కలేదు. అంతేకాదు, అతనికి కాబోయే సతీమణి పుట్టింది హైదరాబాద్లో అయినా కూడా ఎక్కువగా ముంబై, ఢిల్లీ, దుబాయ్, గల్ఫ్ కంట్రీస్లో తిరుగుతుందట. అందుకే అఖిల్ లవ్ ట్రాక్ బయటకు లీక్ కాలేదు. అయితే ఈలోపు సడన్గా అఖిల్ ఎంగేజ్మెంట్ వార్త బయటకు వచ్చింది. పైగా అక్కినేని కోడల పేరు జైనాబ్ అంటూ ప్రచారం జరిగింది. అప్పటి నుంచే మొదలైంది అసలు ఎవరు ఈ జైనాబ్ అని. మరి అఖిల్కి కాబోయే భార్య జైనాబ్ ఎవరంటే మనకు తెలిసిన వారే, కానీ తెలియదు. జైనాబ్ ఎవరో కాదు, గత వైసీపీ సర్కార్లో జగన్కు సలహాదారుగా పనిచేసిన జుల్ఫీ రావుద్ది. ఈయన ఏపీ సీఎంకు సలహాదారుగా ఉంటారు, కానీ ప్రజలకు తెలియదు, ఎందుకంటే ఎప్పుడు తెర వెనుకే ఉంటారు. ఇక ఈ జుల్ఫీ పుట్టింది హైదరాబాద్లోనే. నాగార్జునకు వైఎస్ ఫ్యామిలీకి మంచి ఫ్రెండ్. ఇక జుల్ఫీ ఉండేది హైదరాబాద్లోని Jubilee Hills road number seven. కానీ వ్యాపారాలు మాత్రం గల్ఫ్ దేశాల్లో ఉన్నాయి. ఎక్కువగా దుబాయ్లోనే ఉంటారు ఆయన. రియల్ ఎస్టేట్ టైకూన్ అని చెప్పొచ్చు. ఇక జుల్ఫీ కొడుకు అంటే అఖిల్కి కాబోయే బావమరిది. ఇతని పేరు జైన్రా రావుద్ది. జడ్డా రెన్యూవబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ఎండి. వీరి వ్యాపారాలు ఎక్కువగా దుబాయ్ బేస్డ్గానే సాగుతాయి. మన దేశంలో కూడా వ్యాపారాలు ఉన్నాయి. నాకు జుల్ఫీ ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నమాట. ఇక ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే ఫ్యామిలీస్ కలుసుకోవడం సామాన్యమైన విషయమే. అలా కలుసుకున్న సమయంలోనే జైనాబ్తో అఖిల్కు పరిచయం ఏర్పడింది. మొదట వీరిద్దరూ గుర్రపు స్వారీ సెషన్లో ఎక్కువగా కలుసుకునేవారు. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక అఖిల్ కూడా తన ప్రియురాలి వెంట ఇన్నేళ్లు తిరిగాడట. దాదాపుగా నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్నారని టాక్. వాస్తవానికి అఖిల్ ముందే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ చైతన్యకు కాకుండా ముందే పెళ్ళంటే బాగోద్దని వెయిట్ చేశారు. నాగ చైతన్య శోభిత పెళ్లి సెట్ అవడంతో అఖిల్ పెళ్లికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు పెద్దలు. మామూలుగా సినిమా పరిశ్రమలోని వారు ఎక్కువగా ఇప్పటి వరకు కూడా రెడ్డి కులం నుంచి కోడలుగా తెచ్చుకున్నారు. కానీ నాగార్జున ఫ్యామిలీలోకి ఏకంగా కులాంతర మతాంతర వివాహాలు జరగబోతున్నాయన్నమాట. అక్కినేని అఖిల్ జైనాబ్ల ప్రేమకు రెండు వైపులా కుటుంబాలు ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాయి. కేవలం నాగ చైతన్య పెళ్లి కావాలని వెయిట్ చేశారట. దాదాపు నాలుగేళ్లుగా ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఎవరి జైనాబ్ అంటే మాత్రం ఆమె వ్యాపారాలు చూసుకుంటుంది, నటిగా కూడా పనిచేసింది. ఎంఎఫ్ హుస్సేన్ దర్శకత్వం వహించిన Meenakshi a tale of three cities చిత్రంలో నటించింది. కళాత్మక ప్రతిభతో పాటు జైనాబ్ సుగంధ ద్రవ్యాల పట్ల కూడా మక్కువ కలిగి ఉంది.
అలాగే వన్స్ అపాన్ the skin అనే బ్లాగ్ను కూడా నడుపుతుంది. అయితే వీరి ఫ్యామిలీ నాగార్జునకు దగ్గర కావడానికి కారణం ఉంది. ఒకప్పుడు జైనాబ్ తండ్రి జుల్ఫీ రావుద్ది సినిమా థియేటర్లకు యజమాని. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఒకప్పటి ఒడియన్ థియేటర్కు ఓనర్. అంతేకాదు మరో థియేటర్ కూడా ఉండేది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా అడపాదడపా కనిపించేవారు ఆయన. అలా పొలిటికల్ సినిమా సర్కిల్లో జుల్ఫీ పేరు వినిపించింది. ఆయన కూతురు సినిమాల్లో కూడా నటించాలనుకుంది. ఎందుకంటే ఢిల్లీలో థియేటర్ ఆర్టిస్ట్గా కూడా నటించింది. ఆర్ట్ గ్యాలరీ ఎగ్జిబిషన్ నుంచి వ్యాపారం వరకు చూసుకుంటుంది. అంతేకాదు మోడర్న్ అండ్ అబ్స్ట్రాక్ట్ పెయింటర్ కూడా. ఇక్కడే మరో విషయం చెప్పాలి, సోనియా గాంధీ ఫ్యామిలీకి కూడా జుల్ఫీ ఫ్యామిలీ చాలా దగ్గర. అఖిల్కి కాబోయే భార్య జైనాబ్ వేసిన పెయింటింగ్స్ రాహుల్ గాంధీ, ప్రియాంకకు కూడా బహుకరించిందట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. హైదరాబాద్లోనే పుట్టి పెరిగి చదువుకుంది జైనాబ్. అయితే వ్యాపారం పెరిగిన తర్వాత ముంబై, దుబాయ్లోనే గడుపుతుంది. అయితే ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి, అఖిల్ కంటే జైనాబ్ దాదాపుగా తొమ్మిదేళ్లు పెద్ద అని సమాచారం. జైనాబ్కి ఇప్పుడు ముప్పై తొమ్మిదేళ్లు దాటేస్తున్నాయట. అందుకే విమర్శలు రాకూడదనే ఇన్స్టాలో తన ఎంగేజ్మెంట్ ఫోటో పెట్టిన అఖిల్ కమెంట్స్ ని ఆఫ్ చేశారు. ఎందుకంటే చాలా మంది వయసు రీత్యా కామెంట్స్ చేస్తూనే ఉంటారు, విమర్శిస్తూనే ఉంటారు. వారిని ఆపటం ఎవరి తరం కాదు. ఎవరికి నచ్చిన వారిని వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అయితే మతం కూడా వేరైనా కూడా నాగ్ జుల్ఫీల మధ్య ఉన్న స్నేహం కారణంగానే వారి పెళ్లి జరుగుతుందనేది నిజం. అయితే జైనాబ్కు ఇంతకు ముందు పెళ్ళైందా లేదా అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే ఆమె వయసు దృష్ట్యా వారి కుటుంబ సభ్యులు ఎన్నాళ్ళు అయితే వెయిట్ చేయరు కదా. ఇక అఖిల్ మాత్రం రెండేళ్లు జీవికే మనవరాలు శ్రియా భూపాల్తో ప్రేమలో ఉన్నారు. అప్పట్లో వారి ఎంగేజ్మెంట్ కూడా రద్దయింది. ఎయిర్పోర్ట్ లో కూడా గొడవ పడ్డ సన్నివేశాలు మనం ఇదివరకే చూసాం. ఇన్నాళ్లకు అంటే దాదాపుగా ఎనిమిదేళ్ల తర్వాత పెళ్లికి రెడీ అయ్యాడు అఖిల్. ఇక్కడే మరో విషయం ఏంటంటే డబ్బున్న వాళ్ళు కులం మతం చూడరు, కేవలం బంధాలు లేదంటే డబ్బు, వ్యాపారాలు, ప్రెస్టేజ్ లెవెల్ చూసుకుంటారు. కానీ ఏమీ లేని వారే కులం తక్కువ, మతం ఎక్కువ, ఇటు తక్కువ అని గొడవలు పెట్టుకుంటారు. వీరి మధ్య దాదాపుగా తొమ్మిదేళ్లు వయసు రీత్యా తేడా ఉంది. అఖిల్కి ప్రస్తుతానికి ముప్పై, జైనాబ్కి ముప్పై తొమ్మిదేళ్లు. కానీ వీరి ప్రేమకు నాలుగేళ్లు. నిజమైన ప్రేమ వయసు సరిహద్దులను ఎలా అధిగమిస్తుందో చూపించారు. ఏదేమైనా అఖిల్ జైనాబ్ల జీవితం సాఫీగా సాగాలని కోరుకుందాం. మరి అఖిల్ నిర్ణయానికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.